ఈ వెంచర్స్ బాగా స్ప్రెడ్ అయిపోయినాయి, బాగా పెట్టే ఎక్కువైపోయింది, అంటే సప్లై ఎక్కువైపోయింది అనే కంప్లైంట్ ఉంది. దాని మీద ఏమంటారు మేడం?
సి, సప్లై ఎక్కువ అయిపోయింది అని ఇప్పుడు మనం అనుకుంటాం, కానీ రేపు అది ఆ ఏరియా గ్రో అయినాక నేను ఎందుకు ఆ ఏరియాలో కొనలేకపోయాను అనే ఒక రిగ్రెట్ కూడా వస్తుంది.
హ్మ్.
ఒక్క ఎగ్జాంపుల్, ఒక స్టోరీ చెప్తాను నేను మీకు.
ఓకే.
Two thousand eight or nine నేను కోకాపేట వెళ్ళాను ల్యాండ్ కొనడానికి.
హ్మ్.
అప్పుడు చూసి ఈ కొండని పగలగొట్టి నేను ఏం చేస్తాను అనుకున్నాను.
హ్మ్.
ఓకే, అప్పుడు లక్షల్లో ఉండే, ఇప్పుడు అది కోట్లలో ఉన్నాయి.
ఎస్ మేడం.
So I regret today.
Yes.
Okay, ఆ రోజు నా దగ్గర ఉన్న డబ్బులతో నేను అక్కడ ఒక పావు ఎకరా కొనగలిగేదాన్ని, కానీ ఆ రోజు చేయలేదు, ఆ ధైర్యం చేయలేదు నేను.
హ్మ్.
Because city expansion మనం ఊహించిన కంటే కూడా చాలా ఫాస్ట్గా అయ్యింది కాబట్టి ఆ ఏరియాస్లో స్ప్రెడ్ అవుట్ వెంచర్స్, ఇప్పుడు మీరు main road bits almost like మీకు అన్ని వెంచర్లు సోల్డ్ అవుట్ ఉన్నాయి. ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళి తీసుకుంటున్నారు, అది మీరు ఎంత లోపలికి వెళ్తున్నారు అనేది is your question. ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వరకు లోపల కొనటంలో there is no harm. కాకపోతే ఇవాళ కొన్ని నెక్స్ట్ సిక్స్ మంత్స్లో అమ్ముతాను అంటే it is not possible. Okay, if you're buying, leave it for next ten years.
Okay.
అప్పుడే మీకు అక్కడ అప్రిసియేషన్ వచ్చేది.
అంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది మేడం? అంటే ట్రేడింగ్?
ట్రేడింగ్ చేసే వాళ్ళకి they have to go for resale properties అండి.
ఓకే.
ఎందుకంటే కొత్త ప్రాపర్టీస్లో వాళ్ళు ట్రేడింగ్ చేయలేరు.
హ్మ్.
ఆల్ టైమ్ హైలో ఉన్నాయి ప్రైజెస్. సో ఆ ప్రైస్లో మీరు కొనేసి ట్రేడింగ్ చేయాలి అనుకుంటే that is not possible.
హుహు.
So trading చేసే వాళ్ళకి రీసేల్ ప్రాపర్టీస్ గుడ్, ఎందుకంటే మార్కెట్ ప్రైస్ కంటే కూడా ఒక twenty five to thirty percent తక్కువ ఉంటుంది రీసేల్ ప్రాపర్టీస్లో.
ఓకే.
సో అది కొనుక్కొని వాళ్ళు ట్రేడింగ్ చేసుకోవచ్చు.
హుహు.
దాన్ని కొంచెం మాడిఫై చేసేసుకొని కాంపౌండ్ వాల్ వేసుకొని మార్కెట్ ప్రైస్లో అమ్ముకోవచ్చు. So that ways people can trade in that area. Already అక్కడ మనకి శాంతికానవనం రోడ్లో చాలా ల్యాండ్ ట్రేడింగ్స్ జరుగుతూ ఉంటుంది, because that is one well versed and well developed location అనమాట.
కన్హయ్య శాంతివనం. యాహ్!
ఎస్, కానా శాంతివనం రోడ్లో. So people are there who are doing trading.
So ఇప్పుడు మనకి హైదరాబాద్‌లో ఆహ్, మెట్రో సెకండ్ ఎక్స్‌పాన్షన్ దాని స్టేటస్ ఏంటి మేడం?
ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, ఓన్లీ అనౌన్స్మెంట్.
ఎస్.
సో గత గవర్నమెంట్ ఏమో ఒక రోడ్ వేశారు, కొత్త గవర్నమెంట్ ఏమో దాన్ని మళ్ళీ మార్చారు.
హ్మ్.
That is actually clueless road. మనకి ఇప్పుడు ఓల్డ్ సిటీ నుంచి మనకి ఎయిర్పోర్ట్ యాక్సెస్ అవసరమే లేదు.
Yes madam.
మనకు కావాల్సింది is from the west side of Hyderabad, అంటే మనకి టువర్డ్స్ గచ్చిబౌలి నుంచి మనకి ఎయిర్పోర్ట్ యాక్సెస్ కావాలి.
ఎయిర్‌పోర్ట్‌గా. యాహ్!
జస్ట్ అనౌన్స్మెంట్ అయింది కానీ there is no work allocation ఇంకా అవ్వలేదు, అది ఇంకా వర్క్ కూడా స్టార్ట్ అవ్వలేదు.
అది లాస్ట్ గవర్నమెంట్‌లో ప్రపోజల్ పెట్టారు. బట్ ఈ గవర్నమెంట్ కంప్లీట్ చేంజ్ అయిపోయింది పిక్చర్.
కంప్లీట్ చేంజ్ అయిపోయిందండి ఇప్పుడు. సి, it's not easy, ఎందుకంటే గత గవర్నమెంట్ ఇది అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ల్యాండ్ పూలింగ్ యాక్టివిటీస్కి ప్రతి ప్లానింగ్ ఉండింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సడన్గా తీసుకెళ్ళి ఓల్డ్ సిటీ నుంచి మనం అక్కడ నుంచి మెట్రో స్టార్ట్ చేయాలంటే main issue is land pooling.
Yes madam.
అది ఆల్రెడీ ఒక కంజెస్టెడ్ ఏరియా, అక్కడ నుంచి మనకి ల్యాండ్ దొరకటము, and that again belong to a different sect of category of religion.
హ్మ్. Yes. Yes.
So వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఆ ల్యాండ్ పూలింగ్ చేసుకొని అది స్టార్ట్ చేయాలి అంటే it's not a normal task. ఇప్పుడు if you ask a person like me, అది అసలు అవుతుందా లేదా అని కూడా I'm very doubtful.
Yes madam. హ్మ్. Yes.